omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ సాయి తండ్రినే నువ్వు మరుస్తున్నావు కదా, నువ్వు ఎక్కడ ఉన్నా ఒక్కసారి నీ సాయి మాటలు వినుబిడ్డా. నీ మనసు ఆనందించే తీపి కబురు ఇది. ఇది విన్నావంటే ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ఇంకేం చెప్పబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? నిజంగా ఫ్రెండ్స్, బాబాగారు మనకి ఏదైనా సందేశాన్ని ఒక చిన్న మాటైనా కానీ చెప్పారంటే అది మన జీవితాన్ని మార్చేదే, మన జీవితాన్ని బంగారుమయం చేసేదే అయి ఉంటుందండి. కాబట్టి నమ్మకంతో ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో విందామా? తల్లి, నువ్వు నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్న కోరిక తీర్చలేదని, నీ కష్టాలు తొలగించలేదని, నీ సమస్యల నుంచి నిన్ను బయటపడేయలేదని, బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, బాధలు, సమస్యలు ఇచ్చావు, అసలు నన్ను ఎందుకు పుట్టించావు అని అనుకుంటూ నువ్వు నన్నే మరిచిపోతున్నావు కదమ్మా. నా నామస్మరణే పఠించడం లేదు కదా, నీ తండ్రిని ఒక్కసారి కూడా తలుచుకోవడం లేదు కదా, ఎందుకు తల్లి నాపై నీ కోపమా? ఒక్కొక్కసారి బాబా బాబా అని ప్రేమగా పిలుస్తావు, మరి ఇంకొకసారేమో నా మీద కోపంతో అసలు నన్ను మర్చిపోతావు. ఎందుకు తల్లి నువ్వు ఇలా ఉంటున్నావు? నీ కష్టాలు తొలగించలేదని, నీ సమస్యల నుంచి నిన్ను బయట పడేయలేదని, నీ కోరికలు తీర్చలేదని నాపై అలిగావా? ఎందుకు తల్లి? నీ మంచి కోరే పనులన్నీ నేను చేస్తూనే ఉన్నాను కదా, అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు బిడ్డా. నువ్వు నన్ను మర్చిపోయినా కానీ నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలను, కోరికలను, కష్టాలను నేను మరువనమ్మా. నువ్వు ఒక్కసారి నాకు అప్పగించావంటే వాటి నుంచి నిన్ను ఎలా బయటపడాలి అనేది నేను ప్రతి క్షణం నీ గురించే ఆలోచిస్తూ నీ పనులే చేస్తూనే ఉన్నానమ్మా. అయినా కూడా నా బాబా నాకు ఏం చేయడం లేదు అని నువ్వు భ్రమలో ఉన్నావు కదా, నేను చేసేది నీకు ఎలా తెలుస్తుంది చెప్పు? నువ్వు నేను ఏం చేయడం లేదు అనే అజ్ఞానంలో కూరుకుపోయినావమ్మా. ఒక్కసారి అందులో నుంచి బయటకు వచ్చి కళ్ళు తెరిచి చూడు బిడ్డా, నీ బాబా నీకోసం ఏం చేస్తున్నారో నీకే అర్థమవుతుందమ్మా. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు బాబా, నేను తప్పు చేశాను తండ్రి అని నువ్వే నా దగ్గర కన్నీరు పెట్టుకుంటావు తల్లి. నువ్వు ఇప్పుడు నన్ను మర్చిపోయినా కానీ నేనేం బాధపడనమ్మా. నా బిడ్డ నా గురించే తలుచుకుంటుంది అని నేనే మురిసిపోతూ ఉంటాను తల్లి. ఆ విషయం నీకు తెలియదు కదా. ఇక నువ్వు ఆనందించే సంతోషకరమైన వార్తలు త్వరలోనే వినబోతున్నావు. వాటికైన పనులన్నీ నేను ఆరంభించేశాను. ఆ విషయం నీకు తెలియదు కదా. ఇంకొన్ని రోజులలోనే నీ బాబా నీకు ఏం చేశారో నీకే అర్థమవుతుంది. అలా అర్థమయ్యేలా నీకు కొన్ని సంకేతాలు, కొన్ని సందేశాలు కూడా పంపిస్తూ ఉన్నానమ్మా.
నేను పంపే సంకేతాలు నీ మిత్రుని ద్వారా, బంధువుల ద్వారా, నీ కుటుంబ సభ్యుల ద్వారా, ఇలా ఎవరి ద్వారానైనా నేను నీకు ఆ మంచి సంకేతాలు, సందేశాలు పంపుతూ ఉంటానమ్మా. నీ సాయి మీద నమ్మకంతో నీ చుట్టూ జరిగే వాటిని గమనిస్తూ ఉండు బిడ్డా. ఇక నీకు ఏం చేస్తే ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో నేను అదే చేస్తానమ్మా. నీకు కావలసిన ఆనందకరమైన జీవితం ఇక నీకు రాబోతుంది. బాధపడుకు బిడ్డా, ఇక ఏమాత్రం దిగులు పడకు, అన్నీ నేను చూసుకుంటాను కదా. ధైర్యంగా ఉండు తల్లి. ఇక అతి కొద్ది రోజులలోనే నీ సమస్యల నుంచి నిన్ను బయటపడేయబోతున్నాను. చెప్పాను కదా తల్లి, నీ జీవితంలో నీకు కొన్ని మార్పులు కూడా జరిపిస్తాను. కొంచెం గమనిస్తూ ఉండమ్మా. నేను నీ మంచి కోరే పనులన్నీ ఆరంభించేశానులే. నువ్వు కోరింది నీకు ఇవ్వకుండా ఉంటానా చెప్పు. ఒకవేళ నువ్వు కోరింది నిన్ను కష్టపెట్టేదైతే దాన్ని ఇంకాస్త ఇంకాస్త రోజులు ఆలస్యంగా చేసి నీకు మంచి కోరేదే, నిన్ను ఆనందపెట్టేదే నీ జీవితంలో జరిపిస్తాను. కానీ నువ్వేమో నా బాబా నా కోరిక తీర్చలేదు, నన్ను మర్చిపోయారు అని చెప్పి బాధపడతావు. లేదు తల్లి, నా బిడ్డను నేను ఎప్పుడైనా మర్చిపోతానా చెప్పు. నా బిడ్డ కోరిక తీర్చడానికే నేను కూడా కష్టపడుతున్నాను. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయేంత సంతోషం నీ జీవితంలో తెస్తానమ్మా. నీ ప్రార్థనలన్నీ నెరవేరుస్తాను. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు బాబా, నాకు చాలా ఆనందంగా ఉంది తండ్రి, నువ్వు నన్ను మరువలేదు అని చెప్పి నువ్వే చెప్తావమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డా, నీ మంచి రోజుల కోసం ఎదురుచూడు తల్లి. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. ఇక నీ బాబాని అనుక్షణం తలుచుకుంటూ ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, మనకేదైనా బాబాగారు ఒక కోరిక కానీ తీర్చకపోతే ఇక బాబా నా కోరిక తీర్చలేదు, నాకు తోడుగా లేరు అని మనం ఎంతో భ్రమపడుతుంటాం. అలా ఏం కాదండి. ఒక్కసారి మనం బాబాకు ఒక పని అప్పగించేసామంటే అది ఖచ్చితంగా బాబాగారు దానికి తగ్గ పనులన్నీ ఆరంభించేసి ఉంటారు ఫ్రెండ్స్. కానీ ఆ విషయం మనకు తెలియదు అంతేను. కాబట్టి కొద్ది రోజులు ఓపికగా బాబా మీద నమ్మకంతో అనుక్షణం బాబానే తలుచుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో కూడా ఒక మంచి మార్పు వస్తుంది. మన కోరికలన్నీ బాబాగారితో తీరుస్తారు. ఇక మరి చూశారు కదండి ఈరోజు వీడియో, బాబా ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.